రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పెద్దమ్మ తండా గ్రామ పంచాయతీలో భారతీయ జనతా అభ్యర్థిగా సీనియర్ నేత నేనావత్ రవి నాయక్ పోటీలో ఉన్నారు. వాస్తవానికి పెద్దమ్మ తండా గ్రామ పంచాయతీ పరిధిలో నల్లచెరువు తండా మరియు పెద్దమ్మ తండాలు ఉన్నాయి. దాదాపు ఏడు వందల యాభై ఓట్లు దాకా ఉన్నాయి. అయితే బీజేపీ తరపున పోటీ చేస్తున్న నేనావత్ రవి నాయక్ తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అంతేకాకుండా గెలుపు దిశగా పెద్ద ఎత్తున పయనిస్తున్నారు అని టాక్ అప్పుడే రావడం ఇక్కడ విశేషం. ఇప్పటికే ఇంకేంటి, తిరిగే ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఓటర్ల నుంచి బ్రహ్మాండమైన స్పందన లభిస్తోంది. మహిళలు, యువతతో పాటు అన్ని వర్గాల నుంచి కూడా స్పందన పాజిటివ్ గా ఉండడంతో బీజేపీ క్యాడర్ రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు. సమస్యలపై తనకు అవగాహన ఉందని, ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉందని ఈ సందర్భంగా రవి నాయక్ రిషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ చెప్పారు. గెలిచిన అనంతరం రెండు గ్రామాలలో తండాలలో ఉన్న అన్ని సమస్యలను పూర్తిగా తమ బీజేపీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి సహకారంతో మరియు అధికారులు మరియు ఇతర ప్రజాప్రతినిధుల సహకారంతో పూర్తి చేస్తానని ఈ సందర్భంగా నల్లచెరువు తండ ప్రజలకు మరియు పెద్దమ్మ తండ ప్రజలకు నేనావత్ రవి నాయక్ బహిరంగంగానే విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం పెద్దమ్మతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్ పదవికి మరియు వార్డు సభ్యుల పదవికి పోటీ తీవ్రంగా నెలకొంది. ఈ నే నేపథ్యంలో ఇక్కడ మనకు భారతీయ జనతా పార్టీ తరఫున పో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేనావత్ రవినాయక్ గారు మనతో ఉన్నారు. రవినాయక్ గారు, చెప్పండి, ఎట్లా ఉంది మీ ప్రచారం?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మంచిగా జరుగుతుంది. బీజేపీ నుంచి పోటీ చేస్తున్నా. ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉండే, ఓడిపోయినా, బీజేపీ గెలిచింది. తర్వాత బీజేపీలో వచ్చేసిన.
అంటే ముఖ్యంగా ఏ ఇష్యూస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు మీరు?
నేను గ్రామం గ్రామ అభివృద్ధి కోసం ఎక్కువ చేస్తున్న పని. గ్రామాలకు ప్రజలకు మంచి చూసుకోవాలి, నా అభిమానులకు మంచి చూసుకోవాలి. అది
అంటే ఎలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి ఈడ?
ఈడ పెద్ద తండ నుంచి కొత్తూరు రోడ్ శాంక్షన్ అయింది, కానీ ఇంకా కంప్లీట్ కాలేదు.
రోడ్డు
అది శాంక్షన్ అయిపోయింది.
ఊర్లో ఊర్లో సీసీ రోడ్లు ఊర్లో ఊర్లో
ఇంట్లో సిసి ఊర్లో సిసి రోడ్ గిట్ట కొన్ని కొన్ని జాగాలు ఉంది. ఒక మాది డ్రైనేజీ గిట్ట మంచి కాలేవు. అక్కడక్కడ సమస్యలు ఎక్కువ చూస్తుంటున్నా.
అంటే వాటర్ ప్రాబ్లం కానీ ఇవన్నీ, లైట్స్,
వాటర్ ప్రాబ్లం అయితే ఎక్కువ ఏం లేదు, ఏం లేదు, బాగానే ఉంది.
లైట్స్ ప్రాబ్లం ఉన్నాయి కొన్ని.
ఒక్కొక్క ఊర్లో తండల గిట్ట లైట్ ప్రాబ్లం ఉంది, మంచిగా చూసుకుంటాం.
అంటే స్పందన ఎట్లా ఉంది?
ఇప్పుడైతే మంచిగా ఉంది. మన దగ్గర గెలుపు ఉంది.
సెవెంటీ పర్సెంట్ మనకి.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకే ఉంది.
ముఖ్యంగా మనకు ఇక్కడ ఈ తండాలో ఏమి ఉంటాయి సమస్యలు ఎక్కువ? ఈ నల్లజర్లు.
ఈ నల్ల చిరుతండలో కొన్ని డ్రైనేజ్ గిట్ట బాగలేవు. మళ్ళీ రోడ్డు సీసీ రోడ్లు గిట్ట లేవని చెప్పారు, సమస్యలు చెప్పారు తండోలు. అవి చూసుకున్నా అయినాక సర్పంచ్ గిట్ట అయిపోతే ఆ సమస్యలు మొత్తం తీర్చిదిద్దుతా.
అది పెద్దమ్మ తండాలో అయితే
పెద్దమ్మ తండ కొద్ది కొద్ది దగ్గర లైట్లు కొన్ని ఒక్కొక్క దగ్గర వస్తలేవు. మళ్ళా కింద మా తండ వెనకాల మోరి గిట్ట శాంక్షన్ అయింది, అది గిట్ట చేస్తే అది గిట్ట చేసేస్తాం.
ముఖ్యంగా మీరు ఎక్కువగా ఇది ఎన్నోసారి పోటీ చేయడం?
ఇప్పుడు దీంతో రెండోసారి.
ఆహా. అంటే ఎట్లా ఉంది స్పందన?
ఇప్పుడైతే స్పందన అయితే మంచిగానే ఉంది.
ఆహా. ముఖ్యంగా అంటే ఇటు యూత్ ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, ఏమన్నా పొలిటికల్ పార్టీ ప్రభావం ఏమైనా ఉండొచ్చా?
అన్ని పార్టీలు మద్దతు ఇస్తారు. బీజేపీ వస్తుంది, టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, మంచి మంచి మెజార్టీ ఉంది ఇప్పుడు.
ఆహా. అంటే ముఖ్యంగా ఈ అధికార పార్టీ వాళ్ళు అంటే బీజేపీకి పెద్దగా ప- అది ఓట్లు రావు, లేకపోతే వాళ్ళు ఏం చేయలేదు అంటారు, అది ఎంతవరకు?
మంచి బీజేపీ నుంచే కదా అభివృద్ధి జరిగింది. ఇప్పుడు బీజేపీ లేకుంటే ఇంత అభిమానం అది పనులు జరగకపోతుండే.
ఓకే. ఆ.
అంత మోడీ నుంచి మంచి అభివృద్ధి జరుగుతుంది.
మోడీ నుంచి
మ్మ్. అంటే ముఖ్యంగా ఈ మీ ఈ మండలంలో ఇది కూడా ఒక విలేజ్ రిమోట్లో ఉంది.
బీజేపీ ఎక్కువ ఉంది ఈ మండలంలో.
ముఖ్యంగా ప- తండాలు గ్రామ పంచాయతీ అయిన తర్వాత ఎట్లయినా డెవలప్ అయిందా?
ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు అయింది, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, కొన్ని పనులు అది రైతు బంధు, రైతు బీమా, ఏం కిట్టు, అది అది హాస్పిటల్,
ఆ.
షాదీ ముబారక్, అది ఏం వస్తలేవు కదా, ఏమన్నీ ఆగిపోయినాయి.
ఆ. ఆహా. అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ స్కీమ్స్ మీద ఏమన్నా ప్రజల్లో అసంతృప్తి ఉందా?
ఉంది ఉంది
ఇదేం లేదు ఇప్పుడు.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కొన్ని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అవి చేసిన ఇవి చేసిన అని చాలా స్కీమ్స్ ఇందిరమ్మ ఇండ్లు అని చాలా అంటారు కదా, అవి బాగా జరుగుతున్నాయా?
ఇప్పుడైతే కొన్ని కొన్ని దగ్గర జరుగుతున్నాయి, కానీ మా దగ్గర ఇట ఒక పది ఇల్లు దాకా వచ్చినాయి. మంచి అభిమానం జరిగింది.
ఆ. ఆహా. ఓకే. అంటే ముఖ్యంగా ఓవరాల్గా పెద్దమ్మ తండా కావచ్చు, ఇటు నల్లజర్ల తండాకి ప్రజలకు మీరు ఏమి ఆ, అడగదలుచుకున్నారు?
ఇప్పుడైతే ఓట్లు అడగాలి కదా గెలవాలంటే.
ఆ. ఉమ్. అంటే మీరు ఇచ్చిన హామీలు ఇట్లా నెరవేర్చే పరిస్థితి ఉంటుందా?
ఉంటుంది, నెరవేరుస్తాం, పని
ఆ. అంటే రాష్ట్రంలో అది అధికారం లేకుండా కూడా అది డెవలప్మెంట్ చేస్తామని మీరు అంటారు, అట్లా అది అది వాస్తవమా?
చేస్తాం.
చేస్తాం, ఇట్లా గిట్లా చేస్తాం.
ఆహా.
గెలవ గెలవకుండా పని చేస్తాం.
మాకు అది ఇది M P support, M P M P support
ఆహా. అంటే funds?
M P support ఉంది కదా,
ఆహా, ఓకే.
మా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి,
ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నుంచి,
అచ్చా అచ్చా, చేవెళ్ళ ఎంపీ మీకు
మా చివరి
సేవల ఎంపీ,
వస్తారు.
ఎంపీ
సేవల ఎంపీ
ఆహా. వారి మద్దతు ఎలా ఉంది?
ఇక్కడే మంచి బాగుంది,
చాలా బాగుంది.
ఆహా.
బాగుంది.
మన మండల్లో ఎక్కువ ఉంది బీజేపీ, మొత్తం మండల్ మొత్తం
బీజేపీ మనం రెండు తాండలు గిట్ట బీజేపీ ఎక్కువ ఉంది,
ఆహా.
క్యాట్గేట్ ఎక్కువ ఉంది,
టీఆర్ఎస్ లేదు ఇంత, కాంగ్రెస్
ఆహా.
బీజేపీకి ఎక్కువ ఉంది.
తక్కువ ఉంది,
ఓకే.
థర్డ్లో ఉంటుంది కాంగ్రెస్
బీజేపీ ఎక్కువ ఉంది.
ఆ.
బీజేపీ ఫస్ట్ స్థానంలో ఉంది ఇక్కడ.
మండల్, మన మండల్లో.
ఆహా.
అందుకు మన టీఆర్ఎస్లో నుంచి బీజేపీలో వచ్చిన, బీజేపీలో టీఆర్ఎస్ ఓడిపోయినా ఫస్ట్, మళ్ళీ బీజేపీ ఆయన గెలిచింది కదా, మళ్ళీ బీజేపీలో ఉన్నారు నాకు సపోర్ట్ ఇస్తానని చెప్తే నేను బీజేపీలో వచ్చేసిన.
ఆహా. ఆ.
మంచి సపోర్ట్ ఉంది ఇప్పుడు.
ఆహా. అంటే ఎలక్షన్లో తిరిగే పరిస్థితి ఉందా వీళ్ళు ఎంపీ గారు ఇట్లా?
ఏ ఎంపీకి ఏం లేదు,
ఎంపీ ఏం ఇంత ఇంత పని
చెప్పలేం ఇంకా.
ఎవరి దగ్గర తిరిగే నీకు రాదు కదా ఆయనకు,
చెప్పలేము,
ఆ, ఆ.
అందరు మనోళ్ళే కదా, తిరిగే నీకు రాదు.
అందరు మనోళ్ళే కదా.
ఓకే ఓకే. సో మీరు చెప్పండి, ఇటు ఎట్లా ఉంది ఇక్కడ ప్రచారం?
ఏ ఎంపీటీసీ చెప్తారు సార్, ఎంపీటీసీ సార్.
చాలా బాగుంది ప్రచారం. ఎందుకంటే రవి నాయక్ పోయినసారి ఓడిపోయింది కాబట్టి ఈసారి ఆయనకు మంచి స్పందన ఉంది. ఎందుకంటే ప్రజలు ఎందుకంటే పోయినసారి ఓడిపోయిండు, ఈసారి ఆయనకు గెలిపించాలి, మంచి అభివృద్ధి బాట పట్టిస్తాడని చెప్పేసి అందరూ నమ్మకంతో మహిళలు ప్రతి ఒక్కరూ ఈయనకు ఓటేసి గెలిపిస్తాము, మా ఊర్లో ఉన్న సమస్యల పైన పోరాడని చెప్పేసి అంటారు. కాబట్టి కలిసికట్టుగా అందరు మహిళలు ప్రతి ఒక్కరూ రవినాయకు ఆదర్శంగా ఉండి ఉంటామంటారు. ఇప్పుడు ఆయన గిట్ట ఏమంటున్నారంటే, నేను ఫస్ట్ నాకు గెలిపియండి, మీ హామీలన్నీ నేను నెరవేరుస్తా, ఏ రోడ్లైనా సరే కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకోటి లైట్స్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, ఇంకోటి ఎంపీ గారు మద్దతు తీసుకొని నేను ఏ విధంగా అయినా పోరాడి ఫండ్స్ తెచ్చి, ఎందుకంటే మా యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేయాలని చెప్పేసి ఆయన అందరికీ హామీ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
అంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ ఉండొచ్చు, లేకపోతే మీరు వ్యక్తిగతంగా ఇచ్చే హామీలు పబ్లిక్లోకి బలంగా వెళ్తున్నాయా?
వెళ్తున్నాయి. మేము చెప్పే హామీలన్నీ పబ్లిక్ గిట్ట వింటారు. ఎందుకంటే వీరు చెప్తారు చేస్తారు అనే ఒక నమ్మకం ఉందన్నమాట. ఎందుకంటే మనం ప్రతిసారి ఊర్లో ఉంటాం, ఊర్లో ఉండి మనము ఏ సమస్య వచ్చినా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉంటాం అన్నమాట. ఈ వాళ్ళు ఏ పంచాయతీ అయినా సరే కానీ, ఏదైనా సరే కానీ, ఏది ఉన్నా కానీ ప్రాబ్లము వాళ్ళకు చూస్తాము. వాళ్ళు ఒక్క ఫోన్ చేయగానే వాళ్ళ ముందుంటాం అన్నమాట. ఆ నమ్మకంతో ఏమంటారు మనకంటే, ఏ విధంగా సరే ఈసారి మీకే అధికారం ఇస్తాము, అధికారం లేకున్నా కానీ అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నా కానీ మీకు సర్పంచ్గా గెలిపిస్తామని చెప్పేసి జనాలు హామీ ఇస్తున్నారు అన్నమాట.
అంటే అభ్యర్థి నేనావత్ రవినాయక్ గారి తరఫున పెద్దమ్మ తండా నలుగురు ప్రజలకు మీరు ఏం అప్పీల్ చేయదలుచుకోరు బహిరంగంగా?
అంటే మేమేమనుకున్నామంటే మోడీ గారి ఈ యొక్క దేశాన్ని అభివృద్ధి పరుస్తారు కాబట్టి మోడీ గారి బాటలో కూడా మనం నడవాలి. మహిళలకు ప్రతి ఒక్కటి సుకన్య యోజన కానీ, లేకుంటే మనకు మన ప్రతి ఒక్క స్కీము స్కీము చెప్తుండు కానీ చేస్తుండే ఆయన. అంటే చెప్పే హామీ ఎట్లా ఉందంటే ఆయన అది చెప్పిన తర్వాత చేయాలి. కాబట్టి ఆ యొక్క నమ్మకాన్ని ప్రతి ఒక్క అందరూ యువ యువకులు కానీ మహిళలు కానీ చూస్తారన్నమాట. ఎందుకంటే మోడీ గారు ఏదైతే మాట చెప్తారో ఆ మాటకు, ఎందుకంటే అంత పెద్ద అయోధ్య గుడి ఉండే దాన్ని చెప్పిండు, నెరవేర్చిండు. అంటే ఆయన ఏ విధంగా అయితే చెప్తుండో ఆ విధంగా చేస్తుండు. కాబట్టి ఆ దాన్ని వాళ్ళు నెరవేర్చి ఉంటారన్నమాట. కాబట్టి ఆ యొక్క నమ్మకాన్ని మా పైన వాళ్ళు చూస్తారన్నమాట, చూపిస్తారన్నమాట. ఓకే
రవినాయక్ గారు చెప్పండి, మీరు గెలుపు మీద పూర్తి ధీమాతో ఉన్నారా, ఎట్లా ఉంది?
పక్కా ధీమా ఉంది నాకు గెలుస్తాని, పక్కా ధీమా ఉంది నాకు గెలుస్తాని. ఓకే.
ఓకే, ధన్యవాదాలు రవినాయక్ గారు.
okay okay sir.
కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరానేలు, సైబరాబాద్, రంగారెడ్డి జిల్లా.